సింహగర్జన సభకు అధిక సంఖ్యలో మాదిగలు తరలి రావాలని కరపత్రాలు విడుదల చేసిన జై భీమ్ ఎంఆర్పీఎస్ నాయకులు. కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు జై భీమ్ ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు మంచోది ఆదాము మాదిగ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం స్థానిక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఏప్రిల్ 12వ తేదీన జరుగు మాదిగల సింహగర్జన సభకు సంబంధించినటువంటి కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జడ రవి మాదిగలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ కులాలకు ఎంతో అన్యాయం జరుగుతుందని గ్రహించి రాష్ట్ర వ్యాప్తంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ చలో కర్నూలు అని పిలుపునిచ్చి మాదిగలకు అన్యాయం జరుగుతున్నటువంటి 20 డిమాండ్లతో సభను ఏర్పాటు చేయడం జరిగిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ ఎన్నికల ముందు చేస్తామని నమ్మబలికించుకొని జెండాలు మోసే పరికరాలుగా, ఓట్లు వేసే యంత్ర పరికరాలుగా పని చేయించుకొని అధికారం చేపట్టిన తర్వాత ఎస్సీ వర్గీకరణను విస్మరిస్తున్నారు. కావున మంత్రాలయం నియోజకవర్గంలోని దాదాపుగా మాదిగల ఓటర్లు 60,000 ఉండగా అందులో పెద్ద కడుబూరు మండలంలోని మాదిగలు ఎక్కువ సంఖ్యలో ఓటర్లు ఉన్నారు. అందుకని మాదిగల సత్తా ఉనికి ఆధిపత్య కులాల వారికి ముచ్చెమట్లు పట్టించి ఓటుతో బుద్ధి చెబుతామని మాట్లాడి రాబోయే రోజుల్లో పెద్ద కడుబూరు మండలంలోని మాదిగలకు ఏ సమస్య వచ్చినా జై భీమ్ ఎంఆర్పీఎస్ ముందుండి పోరాటం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పీఎస్ పెద్ద కడుబూరు మండల ఇన్ఛార్జ్ మంచోది రవికుమార్, పెద్ద కడుబూరు మండలం ఉపాధ్యక్షుడు మంచోది బుజ్జప్ప, జై భీమ్ ఎంఆర్పీఎస్ పెద్ద కడుబూరు మండల ప్రధాన కార్యదర్శి దుబ్బన్న మరియు జై భీమ్ ఎంఆర్పీఎస్ పెద్ద కడుబూరు గ్రామ నాయకులు యెహోను, ఆదాము, సీమోన్ బాబు, రాజు, మేషకు, బాలరాజు, అనిల్, ఆనంద్ జాలప్ప, జానన్న, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
పెద్ద కడుబూరు దళితుల ఐక్యత వర్ధిల్లాలి. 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 పెద్ద కడుబూరు మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. పెద్ద కడుబూరు మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మాదిగ గారు, అలాగే జైభీం ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి జడ రవి సార్ గారు రావడం కూడా చాలా ఆనందకరం. వాళ్ళు ఈ మన గ్రామానికి వచ్చిన సందర్భంగా సన్మానించుకోవడం జైభీం ఎంఆర్పిఎస్ పెద్ద కడూరు కమిటీ కానీ నిర్ణయం తీసుకుంది. అన్న వాళ్ళని సన్మానించుకోవడానికి తీసుకుంటాను.
జరిగే మాదిగల సింహగర్జన సభను ఈ రోజున కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం జైభీం ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు మంచోలి ఆదాము, మండల ఇన్ఛార్జి మంచోలి రవికుమార్, మండల నాయకులు బుజ్జప్ప దుబ్బన్న ల ఆధ్వర్యంలోన చలో కర్నూలుని పిలుపునిచ్చి మాదిగల సింహగర్జన సభను కూడా ఏప్రిల్ 12వ తేదీన కూడా పెద్ద సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన. కావున మిత్రులారా, ఈ పెద్దకడబూరు మండలంలోన అధిక సంఖ్యలో కూడా మాదిగలు ఉన్నారు. మరి రేపు జరగబోయే ఏప్రిల్ 12న మాదిగల సింహగర్జన సభలో ఈ రాష్ట్ర ప్రభుత్వంతోన కేంద్ర ప్రభుత్వంతోన తాడో పేడో తెలుసుకోవడానికి ఈ సింహగర్జన సభను కూడా నిర్వహిస్తున్నాము. తప్పకుండా అధిక సంఖ్యలో కూడా మాదిగలు కూడా తరలి వచ్చి ఆ సభను కూడా జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ భారతదేశంలోన 2011 జనాభా లెక్కలు చూసుకుంటే మాదిగలు 20 కోట్లు కూడా ఉండడం జరిగినది. మరి అందులోన మాదిగలు దాదాపు 20 కోట్లు దళితులు ఉన్నారు. 20 కోట్ల దళితుల్లోన 10 కోట్ల పైచిలకు మాదిగలు కూడా ఈ దేశంలో కూడా కలరు. ఈ రాష్ట్రంలోన 60 లక్షల పైచిలకు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా మాదిగలు కూడా ఉన్నారు. మరి ఈరోజు ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ విషయంలోన కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సమయం ముందొచ్చినప్పుడు మాదిగలతోన జెండాలు మోపించుకొని మాదిగలతోన ఓట్లు ఎప్పించుకొని మీరు మాదిగల ఓట్లతోనే మీరు గద్దెనెక్కి ఎస్సీ వర్గీకరణ అనే విషయాన్ని కూడా విస్మరించడం దేనికి నిదర్శనం అని కూడా జైభీం ఎంఆర్పిఎస్ నుంచి కూడా సూటిగా కూడా ఈరోజు అడుగుతున్నాం. మరి అందుకనే ఈ ఎన్నికల 2024 ఎన్నికల సమయంలోన జైభీం ఎంఆర్పిఎస్ సంఘం 20 డిమాండ్లను కూడా ధృవీకరించి మరి ఈ 20 డిమాండ్లను మొదటగా ఎస్సీ వర్గీకరణ కూడా చేయాలని ఒక దృఢ సంకల్పంతో కూడా మరి ఆ సభను కూడా నిర్వహిస్తున్నాము. ఈ రాష్ట్రంలోన రాజకీయ పార్టీలకి ముచ్చెమట్లు కూడా జైభీం ఎంఆర్పిఎస్ కూడా పట్టిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మాదిగలను చాలా మంది మరి చాలా తక్కువ ఉన్నారు ఈ జిల్లాలోనని కూడా చాలా మంది కూడా ఎన్నో అసత్య ప్రచారాలు కూడా పలుకుతున్నారు. నిజంగా ఈ కర్నూలు జిల్లాలోన మాదిగలు దాదాపుగా 6.5 లక్షలు ఉన్నారు. అందుకనే ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా జైభీం ఎంఆర్పిఎస్ నుంచి కూడా సవాలు విసురుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, మాదిగలంటే తక్కువ కాదు, మాదిగలంటే పాకి పని చేసేవారు కాదు, మాదిగలంటే పాడేర్లు మోసేవాళ్ళు కాదు, మాదిగలంటే క్షత్రియ వంశానికి చెందిన రాజులని కూడా ఈ సందర్భంగా మాదిగలు జరుగుతున్నటువంటి సింహగర్జన సభలో కూడా నిరూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే బానిసత్వాన్ని వదులుకొని, మీ బానిసత్వాన్ని మీరు వదులుకొని, మరి మీరున్నటువంటి మీ సమూహంతోన మీ సమస్యలను కూడా ఛేదించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చెప్పడం జరిగింది. ఈ పెద్ద కడూరు మండలంలోన పెద్ద కడూరు టౌన్లో కూడా మాదిగల సత్తా ఎంతో కూడా రాబోయే ఎన్నికల్లో కూడా తెలియజేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే మిత్రులారా, ఈ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణ వాళ్ళు కానీ మిగతా వారు కానీ మా పెద్ద కడూరు మాదిగల జోలికి వస్తే ఖబర్దార్ అని కూడా ఈ సందర్భాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. మా మాదిగలంటే ఏంటో కూడా రాబోయే రోజుల్లో కూడా చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే చాలా సమస్యలు కూడా పెద్ద కడూరు గ్రామంలో కూడా ఉండడం జరిగింది. రాబోయే రోజుల్లోన ఖచ్చితంగా మా మాదిగ జాతి బిడ్డలకి ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకనే మిత్రులారా, రాబోయే రోజుల్లో రేపు మాదిగల సింహగర్జన సభను కూడా జరిగే సభను కూడా వేలాది మందితో వచ్చి కర్నూలులో ఏప్రిల్ 12వ తేదీన కూడా జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులారా, ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. చివరిగా 2024 ఎన్నికల ముందు ఖచ్చితంగా మీరు ఎస్సీ వర్గీకరణకు మీరు ఒక లిఖిత పూర్వమైన పత్రాన్ని కూడా లిఖిస్తే ఆ రాజకీయ పార్టీలకే జేజేలు కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానాయి మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్. జయప్రదం చేయండి కర్నూలులో జరిగే మాదిగల సింహగర్జన, జయప్రదం చేయండి కర్నూలులో జరిగే మాదిగల సింహగర్జన సభను, జయప్రదం చేయండి కర్నూలులో జరిగే మాదిగల సింహగర్జన సభను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి పెద్ద కడూరు మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి పెద్ద కడూరు మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి పెద్ద కడూరు మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి పెద్ద కడూరు జైభీం ఎంఆర్పిఎస్ కమిటీ, వర్ధిల్లాలి పెద్ద కడూరు దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్.